హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to K R K YouTube channel. Friends, ఇవాళ మనం కర్ణాటక రాష్ట్రం విజయనగరం జిల్లా కొత్తూరు సమీపంలోని మెలీనా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాల ఫ్లవర్స్, కూరగాయలు అన్ని రకాలు టెస్ట్ చేసి ఈ నాణ్యత ప్రమాణాలు చెక్ చేసిన తర్వాత ఇది రైతుల పంపిణీ జరుగుతుంది. అందుకని చెప్పి ఈ కంపెనీ విజిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దీంట్లో మనకు ఇప్పుడు మెలీనా సీడ్స్ కంపెనీ డైరెక్టర్ అయిన రమేష్ సార్ గారిని పరిచయం చేస్తాను. నమస్కారం సార్.
నమస్కారం అండి. మొ- మొట్టమొదటిగా మా రీసెర్చ్ సెంటరు, కర్ణాటకలో ఉన్న మా రీసెర్చ్ సెంటర్కి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మనము ఇక్కడ మనకి అన్ని రకాలైన కూరగాయలు రీసెర్చ్ చేస్తాము. ఆ తర్వాత మనకి అన్నీ కూడా మనకి రైతులకి వెళ్ళే ముందుగా అన్నీ కూడా జీఓటీ టెస్ట్ అంటాము, గ్రో అవుట్ టెస్ట్. జీఓటీ అంటే గ్రో అవుట్ టెస్ట్ అనేది చేసుకొని కంపల్సరీగా అది మంచి క్వాలిటీ ఉంటేనే మాత్రమే రైతులకి పంపించడం జరుగుతుంది. గత ఏడు సంవత్సరాల నుంచి మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఇండియా మొత్తం మనం విస్తరించడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అందులో భాగంగా మా యూనిట్కి are and D సెంటర్కి వచ్చినట్టుకు చాలా ధన్యవాదాలండి.
ఓకే, thank you. మాకు చాలా తెలిసింది, ఇలా మెలీనా సీడ్స్ బాగున్నాయి, విత్తనాలు బాగా నాణ్యతగా ఉన్నాయి, మార్కెట్లో బాగుందని చెప్పారు. దానివల్ల మిమ్మల్ని సందర్శించడం జరిగింది. ఈ ఇది నాణ్యత ఎలా ఉంటుందండి ఈ విత్తనాలు?
ఇప్పుడు నాణ్యత మనకి ముందుగా ఒక మంచి వెరైటీని అయితే మనము రీసెర్చ్ ద్వారా కానీ మనం ఎంచుకుంటాము. ఆ తర్వాత ఏదైనా ఒక వెరైటీ మంచి నాణ్యత కలిగిన వెరైటీని ఒక లాట్ని రైతులకు అందజేయాలి అంటే మొట్టమొదటిగా రీసెర్చ్, ఆ తర్వాత మంచి ప్రొడక్షన్ చేయాలండి.
ఓకే.
ప్రొడక్షన్లో క్వాలిటీ వస్తుంది. ఆ ప్రొడక్షన్ని బాగా చేయగలిగిన సత్తా మెలీనా సీడ్స్ దగ్గర ఉంది. ఎందుకు అంటే మెలీనా సీడ్స్ మేనేజ్మెంట్ మా అన్నగారైన కేవీ రావు గారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రొడక్షను రీసెర్చ్లో ఉండటం వలన మేము అత్యధిక క్వాలిటీ, అత్యధి అత్యుత్తమ నాణ్యతమైన క్వాలిటీ ఇవ్వటానికి మాకు అవకాశం కలుగుతుంది.
ఈ పంటలు అనేవి అన్ని నెలల్లో పండుతాయా లేకపోతే కొన్ని నెలలకి సరిపోతాయా?
అన్ని రకాలైన నేలల్లో పండటానికి, అన్ని రకాల వాతావరణంలో పండటానికి మాకు ప్రయత్నిస్తున్నాము. ఒకవేళ ఏదైనా వాతావరణ డిఫరెంట్గా ఉండేవి, వేరే వేరే నేలలకి డిఫరెంట్గా ఉండేవి ఉంటే కనుక మేము ముందుగా రైతులకి తెలియజేస్తాం ఏది అవుతుంది ఏది లేదు అనేది. సో సీజన్ బట్టి ఏదన్నా ఉంటే కనుక ఒక ఏదైనా వెరైటీ అన్ని సీజన్లో అన్ని అన్ని ప అన్ని నేలలకి పండుతుంది అంటే మేము చెప్తాము అది అన్ని సీజన్లకు పండుతుంది.
అంటే సీజన్ బట్టి, ఖరీఫ్ సీజన్.
లేదు సీజన్ల వారీగా చేసుకోవాలి, ఒక వెరైటీ ఉంది మనకి ఖరీఫ్లోనే బాగా పండుతుంది అంటే అది కూడా మేము చెప్తాము, ఖరీఫ్లో ఇది సజెస్టబుల్, రబీలో ఇది సజెస్టబుల్. సపోజ్ బెండ రకం అనుకోండి, బెండల్లో ఖరీఫ్లో కొన్ని వెరైటీలు బాగుంటాయి, రబీలో కొన్ని వెరైటీలు బాగుంటాయి. సో అది మనము రైతులకి, మన డీలర్లు, డిస్ట్రిబ్యూషన్ వాళ్ళకి కూడా మనం తెలియజేస్తాం. ఇక ఇందాక మీరు అడిగిన క్వశ్చన్లో నాణ్యత విషయంలో అది చాలా చాలా ముఖ్యమైన విషయం అండి. అది దాన్ని ఇంకా చెప్పాల్సిన అవకాశం ఉంది.
సో ప్రొడక్షన్లో మనం మంచి క్వాలిటీ తీసుకున్న తర్వాత ఆ తర్వాత దాన్ని మనం టెస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ ఇక్కడ మనం ఇవన్నీ చూస్తే కనుక ఇక్కడ మిరప రకాలు, టమాటా రకాలు, ఆ తర్వాత బెండ, బీర, కాకర, సొర, గుమ్మడి, బూడిద గుమ్మడి, మంచి గుమ్మడి, అన్ని రకాలైన వెజిటబుల్స్ మేము ఏదైతే ప్రొడక్షన్ చేయగలుగుతామో చేస్తున్నామో ఆ వెరైటీలు ఫ్లవర్స్తో సహా మనం ఇక్కడ టెస్ట్ చేసుకుంటాం.
ఫస్ట్ టెస్ట్ చేస్తారు.
టెస్ట్ చేసుకుంటాం. టెస్టింగ్, ఈ జీఓటీ టెస్టింగ్ ఏంది అంటే ఏంటి అంటే కనుక మనము ఒక లాట్లో కనుక దాదాపు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మొక్కల్ని మనము ఇక్కడ పెట్టుకుంటాము. మనం పెట్టుకొని అది కరెక్ట్గా ఉందా, మొక్క కరెక్ట్గా వస్తుందా లేదా, ఆకులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఫ్లవర్ కరెక్ట్గా ఉందా లేదా, పువ్వులు కానీ కాయలు కానీ కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని వెరిఫై చేసుకున్న తర్వాత ఆ నాణ్యత ప్రమాణాలు, మన కంపెనీలో నాణ్యత ప్రమాణాలు తొంభై తొమ్మిది శాతం ఉన్న, అంటే ఒక వంద మొక్కలు కనుక మనం తీసుకుంటే తొంభై తొమ్మిది మొక్కలు ఒకే జాతికి చెందిన మొక్కలు ఉంటేనే మనము ఇవ్వటం జరుగుతుందనమాట. ఆ తర్వాత నాణ్యతలో మనకి రెండో పారామీటరు, రెండో మెజర్మెంట్ వచ్చేసి జర్మినేషన్. ఒకవేళ అనుకోండి మీరు ప్యూరిటీ ఉండేది అంటే అత్యుత్తమ జన్యు స్వచ్ఛత ఉండేవి హండ్రెడ్ పర్సెంట్ ఉందనుకోండి ఒక లాటు, అయినప్పటికీ ఆ లాటు ఏ డెబ్బై పర్సెంటో ఎనభై పర్సెంటో ఉంటే కనుక దాన్ని కూడా మనం చేయము. ఎందుకంటే నాణ్యత అనేది రెండు విభాగాల్లో వస్తుంది, ప్యూరిటీలో రావాలి, జర్మినేషన్లో రావాలి. రెండిట్లో నాణ్యత ఉంటే తప్ప మనము అది మార్కెట్కి ఇచ్చే అవకాశం లేదు. అందువల్ల రెండూ చూస్తాం. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి నాణ్యత లేదు, జర్మినేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఆ లాట్ ఫెయిల్ అయిపోతుంది. లేదు నాణ్యత బ్రహ్మాండంగా ఉంది, జర్మినేషన్ తక్కువైపోయింది అంటే కనుక, తక్కువ అంటే ఎనభై శాతం కూడా మా లెక్కలో తక్కువే, ఎనభై ఎనభై ఐదు శాతం కూడా మేము ఇచ్చేదానికి అవకాశం లేదు. సో అది కూడా తగ్గినా కానీ ఆ లాట్ ఫెయిల్ అయిపోతుంది. సో అందువల్ల ఒక మంచి కంపెనీకి నాణ్యత అనేది ఒక ఛాలెంజింగే. రెండూ చూసుకోవాలి, రెండూ బాగుండాలి. ప్రతిసారి కూడా అది అన్ని రకాలుగా టెస్టులు చేసిన తర్వాతే మనము రైతులకి ఇవ్వటం జరుగుతుంది.
అంటే సపోజ్ ఎవరికైనా రైతులకు కావాలి అంటే మీరు ఎలా సరఫరా చేస్తారు మీ మొక్కల్ని, సీడ్స్?
మనము రైతులు ఏ లొకేషన్లో ఉండే రైతులు ఏ గ్రామాల్లో గ్రామాలు కాకపోయినా మండలాలు కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో మనకి డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. వాళ్ళని కలిస్తే కనుక మన మన వెరైటీలు దొరికే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీకు తెలియకపోతే, మీ ఏరియాలో దొరకలేదు దొరకకపోతే కనుక మా customer care, farmer care number ఉంటుంది. ఆ ఫార్మర్ కేర్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు దగ్గరలో ఎవరున్నారు డీలరు అని మనకి తెలియజేస్తారు.
అంటే మీకు అది అంటే నెంబర్ డిస్ప్లే అయితే వాళ్ళు తెలుస్తుంటారా?
డిస్ప్లే అయితే తెలుస్తుంది ఆ నెంబర్కి మనకి. ఎనీవే మనం మెలీనా సీడ్స్ అనేది సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గానే ఉంటుంది. సో దాదాపుగా చాలామందికి తెలిసే ఉంటుంది. ఎస్పెషల్గా మనం మిరపలో చాలా పెద్ద ఎత్తున మనం చేస్తున్నాము. టాప్ త్రీలో కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో టాప్ త్రీలో ఉన్నాం అని చెప్పడానికి అసలు నిస్స సందేహం నిస్సందేహంగా చెప్పచ్చు.
అంటే ఇప్పుడు దాదాపుగా చాలామంది చెప్తున్నారు మీ మెలీనా సీడ్స్లో వచ్చే పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ ఎక్కువగా, మళ్ళీ రెడ్ డ్రై చిల్లీ ఎక్కువగా గుంటూరులో కూడా పండిస్తున్నారంట, నిజమేనా అదే?
అవునండి, గుంటూరులో ఎక్కువగా మనకి డ్రై చిల్లీ వెరైటీస్ పోతాయి. ఖమ్మము, గుంటూరు, వరంగల్, తర్వాత అన్నీ మనకి రాయలసీమలో కూడా పోతుంది. అది చాలా బాగా మనల్ని యాక్సెప్ట్ చేశారు, బాగా చేస్తున్నాము. అది రైతులకి యాక్సెప్ట్ చేసినందుకు ధన్యవాదాలు. మేము ప్రతి ఇప్పటికీ ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా, మేము మార్కెట్లోకి వచ్చి ఏడు సంవత్సరాలు అయింది, అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మేము ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీదే మేము ప్రతిరోజు కూడా ఆలోచించటం కానీ పనిచేయటం కానీ జరుగుతుంది.
అంటే ఈ పూల రకాల్లో ఏ పూలు మీ దగ్గర దొరుకుతాయంటారు?
ప్రస్తుతము మేము బంతిపూలు, మ్యారీగోల్డ్ మీరు చూస్తే కనుక ఇక్కడ చూడొచ్చు, ఎల్లో రకాలు, ఆరెంజ్ రకాలు మనం చేస్తున్నామండి. అందులో కూడా మనం ఇవన్నీ కూడా చూస్తే కనుక ఒక్కొక్క లైను ఒక్కొక్క వెరైటీకి సంబంధించింది. ఇవన్నీ కూడా మనం చూసుకొని ఏది అయితే మనకి బెస్ట్ ఉంటుంది, తర్వాత కొంతమందిని మీలాంటి వాళ్ళని పిలిచి కూడా చూయించి ఏదైతే మనకి రైతులకి అనుకూలంగా ఉంటుంది, తర్వాత బయ్యర్స్కి అనుకూలంగా ఉంటుంది అని తెలుసుకొని మరి ఆ వెరైటీల్ని మనం చే చేసేదానికి ముందుకు వస్తున్నాం.
అంటే ప్రతి వరుసకి ఒక వెరైటీ ఉంటుంది, ఒక లాట్ ఉంటుంది.
ఉంటుంది.
ఆ లాట్ ఏది నాణ్యత ప్రమాణంగా ఉంటుందో దాన్ని మాత్రము
అదే దా దాన్ని చేస్తాము. సో ముందుగా మనము ఇనిషియల్ స్టేజ్లో సెట్ చేసుకుంటాం అనమాట. ఇన్ని రకాలు ఇప్పుడు ఇవన్నీ ఇన్ని చూస్తే కనుక అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు ఇప్పుడు చూసుకుంటాం అనమాట, ఏది బాగుంది బెస్ట్ది అనేది. ఆ తర్వాత మనము ఆ వెరైటీనే చేస్తాము. ఆ తర్వాత మనకి డిఫరెంట్ లాట్స్ ఉంటాయి.
లాట్స్
ఒకటి ఫైనలైజ్ చేసుకొని ఒక వెరైటీ ఒక ఇదే చేసుకుందాం అనుకున్న తర్వాత ఆ తర్వాత సంవత్సరం నుంచి ఆ తర్వాత సీజన్ నుంచి అదే వెరైటీ చేస్తాము. ఆ వెరైటీలో డిఫరెంట్ లాట్స్ ఉంటాయి. ఆ ప్రతి ఒక్క లాట్ను కూడా అది చిన్న సైజు లాట్ కానీ పెద్ద సైజు లాట్ కానీ తప్పకుండా అది మళ్ళీ మనం టెస్ట్ చేసుకొనే ఇలా చూసుకుంటాము.
నాణ్యత బట్టే నాణ్యత బట్టే
నాణ్యత ఉంటేనే మనం రైతులకి ఇస్తాము, లేదంటే నాణ్యతని చాలా గట్టిగా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో మనందరికీ తెలుసు. రైతుకి మనం సేవ చేయాలి, ఎంతో కొంత మన తరపు నుంచి గట్టిగా వాళ్ళకి ఉపయోగపడాలి తప్ప వాళ్ళకి మనం ఉపయోగం లేని రీతిలో పని ఏది చేయకూడదు.
చేయకూడదు. అంటే ఈ మ్యారీగోల్డ్ అనేది సంవత్సరం మొత్తంలో అన్ని సీజన్లో వేసుకోవచ్చు అంటారా?
అన్ని సీజన్లో వేసుకోవచ్చండి. అది మనకి మనకి వాతావరణాన్ని అనుకూలాన్ని బట్టి, సపోజ్ మనకి బెంగళూరు దగ్గరలో ఉండే ఏరియాలు అనుకోండి, వీకోట, మదనపల్లి ఆ ఏరియాలో, కుప్పము ఆ ఏరియాలన్నీ చల్లదనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకోవచ్చు.
అంటే మదనపల్లి, కుప్పం.
అట్లా కాదు కొన్ని బాగా ఎండలు ఉండే ఏరియాల్లో బాగా అసలు కష్టం అవుతుంది, టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటే వాళ్ళు ఎండాకాలంని ఆపుకుంటే మంచిది.
ఉమ్.
అంటే మీ అంటే ఈ విత్తనాలు గ్రేడింగ్లో ఈ మీరు ఎలా చేస్తారు గ్రేడింగ్?
గ్రేడింగ్ రకరకాలుగా చేస్తామండి. మెషిన్ గ్రేడింగ్స్ చేస్తాము, మాన్యువల్ గ్రేడింగ్ చేస్తాము, మళ్ళీ వాటిని టెస్ట్ చేసుకుంటాము. ప్రతి మూడు నెలలకి ఒకసారి టెస్ట్ చేసుకుంటాము. అందువల్ల మాకు రిటర్న్స్ ఏమన్నా ఉంటే రిటర్న్స్ కూడా బాగా టెస్ట్ చేసుకొని మా స్టాండర్డ్స్ తగ్గ ఉంటే తప్ప మేము బయటికి ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే అవకాశమే లేదు.
నేను విన్నాను భారతదేశంలో సరికొత్తగా మీరు బార్ కోడ్, క్యూఆర్ కోడ్ కూడా పెట్టారంట, నిజమేనా అది?
అవునండి, బార్ కోడ్, క్యూఆర్ కోడ్ అనేది మనం పెట్టుకున్నాము. చాలా అది చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాము. మేము ఒక మీడియం సైజు కంపెనీ అయినప్పటికీ కూడా ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసిన ఏ రైతు అయినా కానీ స్కాన్ చేసుకోవచ్చు. స్కాన్ చేసి అక్కడ ఉండే లాట్ నెంబర్ ఉంటుంది. ఆ లాట్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక దాని పూర్తి డీటెయిల్స్ వస్తాయి. అది ఎక్కడ, దాని పేరేంటి, దాని జర్మినేషన్ ఎంత, దాని ప్యూరిటీ ఎంత, డెఫినెట్గా అది మ్యాచ్ అవుతుంది.
మంచిది.
తర్వాత సీడ్ కౌంట్ కూడా ఇస్తున్నాం. అది ఏ ఏ ప్యాకెట్ అయినా కానీ, అది హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ కానీ, టెన్ గ్రామ్స్ ప్యాకెట్ కానీ, ఫిఫ్టీ గ్రామ్స్ కానీ, ఎంత ప్యాకెట్ అయినా కానీ, అందులో ఏ వెరైటీ అయినా కానీ, అది ఓపీ కానీ కానీ ఓపీ అయినా కూడా మేము ఈవెన్ ఆనియన్కి కూడా మేము ఎంత సీడ్ ఉందని ఇస్తాం. అది చూస్తేనే ఆశ్చర్యపోతారు.
అవును, తప్పకుండా నేను విన్నాను ఇది, చాలా సంతోషం. అంటే మీరు ఈ ఈ సీడ్స్ గురించి కానీ ఈ మెలీన మెలీన సీడ్స్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ గురించి మేము విన్నాము, చాలా వరకు మాకు చెప్పారు. అందుకని ఆ ఉద్దేశంతో మిమ్మల్ని సందర్శించడం జరిగింది, ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం అండి. ఇది మన యూట్యూబ్ రైతులకు ఎందుకు ఉపయోగపడుతుంది. యూట్యూబ్ యూట్యూబ్ రైతులు కూడా దీన్ని చూసి తర్వాత వాళ్ళు ఎలా నాటుకోవాలి ఏమని మేము మీ నంబరు డిస్ప్లే ప్లే చేస్తాము. వాళ్ళు
తప్పకుండా అండి, తప్పకుండా రైతులకి ఉపయోగపడే వెరైటీలే మేము ఇస్తాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కొంచెం వేసుకోండి, చెక్ చేసుకోండి, అంతా బాగుంటే కనుక మనకి చేయండి.
తప్పకుండా అండి, ఇది ఈ విషయం అంతా మా యూట్యూబ్ రైతులకు అందుకు ఉపయోగపడుతుంది. చూసే ప్రతి ఒక్కరికి కానీ ఈ మెలీనా సీడ్స్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ గురించి తెలుస్తుంది. Thank you అండి.
Thank you, thank you. ప్రతి రైతు రైతు సోదరునికి ప్రత్యేక ధన్యవాదాలండి. మీరందరూ మమ్మల్ని మెలీనా సీడ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొకరు కలుసుకుందాం. జై రైతారాజు.